సభలు, సాహిత్య రచనలు, వీటన్నిటి మధ్య ఇటీవల సమయం కొంచెం తగ్గింది. నేను ప్రత్యేకించి మీతో ఏమీ మాట్లాడలేదు. ఇతరత్ర చేసిన వీడియోలను మళ్ళీ ఇక్కడ పోస్ట్ చేయడం తప్ప. కొంతకాలం ఈ ఒత్తిడి ఉండొచ్చు. రేపు ఢిల్లీ ఎన్నికలు, మళ్ళీ అది కూడా ఒక ఇది ఉంటుంది కాబట్టి మళ్ళీ మాట్లాడతాను. ఒక అంశం ఎప్పుడూ పవన్ కళ్యాణ్, ఎన్డీఏ ఈ అంశాలు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో పవన్ కళ్యాణ్కు పదవ ర్యాంకు ఇవ్వటం అన్నది మీడియాలో ఒక చర్చ. దీని మీద జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని, లేదు కావాలనే లోకేష్ని ఎక్కువ చేసి చంద్రబాబు పవన్ను తక్కువ చేశాడని కొన్ని వ్యాఖ్యలు, వైసీపీ తరఫున మాట్లాడేవాళ్ళు కూడా కొంతమంది చంద్రబాబు చాలా అన్యాయం చేశాడని చెప్పడం, ఇవన్నీ చాలా హాస్యాస్పదమైన విషయాలు. ఎందుకంటే లోకేష్కి వచ్చింది కూడా ఎనిమిదో ర్యాంకే, ఎనిమిదికి పదికి మధ్యలో ఉండేది ఒకటే కదా. కాబట్టి అసలు ఈ ర్యాంకుల తతంగం ఇవన్నీ కూడా డైవర్షన్కు ఉపయోగపడేవి కానీ ప్రజలకేమీ ఉపయోగపడవు. పవన్ కళ్యాణ్ అసలు పైగా ఏ ఫైల్ ఏ ఫైళ్ళు క్లియర్ చేశారు? ఫైల్ క్లియరెన్స్ అనేది అదేమి పెద్ద దానికదే ఒక కితాబ్ కాదు. ఏ ఫైళ్ళు ఎవరి ఫైళ్ళు క్లియర్ చేశారు, ప్రజలకు ఏమి ఉపయోగపడతాయి, ఫైళ్ళ క్లియరెన్స్కు పెట్టుకున్న మార్గదర్శక సూత్రాలు ఏంటి, ఇవి ఇవి ముఖ్యమైన అంశాలు. చంద్రబాబు చెప్పిన దాంట్లో అది లేదు. ర్యాంకులు ఆయన ఎప్పుడు ఇది వరకు కూడా ఫైల్ క్లియరెన్స్ ఒక దశలో అసలు అది ఒక పెద్ద కార్యక్రమంలాగా ప్రతిదీ ఏం చేసినా భారీగా ప్రచారంతో చేయటం అన్నది ఒక అలవాటు. ఇప్పుడు రాజకీయాలను బట్టి విధానాలను బట్టి నిర్ణయాలు అవుతాయి కానీ ఈ ర్యాంకులను బట్టి ఏమి మంత్రులను పైకి లేపడం కిందికి తేవడం జరగదు. రెండోది అసలు ఎన్ని ఫైళ్ళు వెళ్ళాయి ఎన్ని వెళ్ళలేదు అది ముఖ్యమంత్రికి లేకపోతే మంత్రివర్గ సభ్యులకు మటుకే తెలిసేది. ఆ ఫైళ్ళ స్వరూప స్వభావాలు ఏంటి, అవి ప్రజలకు ఉపయోగపడని కార్పొరేట్ ఫైళ్ళ క్లియరెన్స్ అయితే మటుకు ఎవరు ఎక్కువ చేసినా అది ప్రజలకేం ఉపయోగం లేదు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణల మధ్యలో విభజన సమస్యల ఫైల్ ఇప్పటికి కూడా నరేంద్ర మోదీ దగ్గర కేంద్రం దగ్గర పెండింగ్లోనే ఉంది. నిన్న మొన్న కూడా మేము తొందరగా పరిష్కరిస్తామన్నారు. ఏం పరిష్కరించారు? అమరావతి ఫైల్ ఏం పరిష్కరించారు? ఆ ప్రభుత్వంలో ఒక విధంగా, తర్వాత ప్రభుత్వంలో మూడు రాజధానులు, అది అలాగే ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా నేను బటన్ నొక్కి సంక్షేమ పథకాలు అమలు చేశాను, అది చేసి ఉండొచ్చు కొన్ని విమర్శలు ఉన్నా. కానీ మిగిలిన ఫైళ్ళు ఏం చేశారు? రోడ్ల ఫైల్ ఏం చేశారు? ప్రాజెక్టుల ఫైల్ ఏం చేశారు? ఈ సమస్యలు వస్తాయి. ఇక్కడ ఉద్యోగాల నియామకాలు, నిరు తర్వాత ఉద్యోగుల సమస్యలు, ఉద్యోగ నియామకాలు ముఖ్యంగా విద్యారంగంలో, విద్యా వ్యవస్థలో సంస్కరణలు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారాలు, ఫీజు రీయింబర్స్మెంట్లు ఇట్లాంటి ఫైళ్ళు క్లియర్ అయ్యాయా? ఇవి. అలాగే పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే కూడా పర్యావరణకు సంబంధించి విశాఖపట్నంలో కానీ ఇంకా అనేక చోట్ల పారిశ్రామిక కాలుష్యం, ఈ సమస్యలు చాలా తీవ్రంగా వచ్చాయి. ఆ విషయాల్లో ఏమన్నా నిర్దిష్టంగా చర్యలు తీసుకున్నారా? అవైతే నాకు కనిపించట్లేదు. మొత్తం పరుగు అనేది కార్పొరేట్ తరహాలో పరుగులు తీయటమే ఇక్కడ కనిపిస్తూ ఉంది తప్ప ప్రజల కోణంలో ఇప్పటికే గుర్తించిన సమస్యల పరిష్కార దిశలో కేంద్రం నుంచి ఫైలు నిధులు తెచ్చుకునే ఫైళ్ళ విషయంలో అవేమీ పురోగతి లేదు. కాబట్టి అసలు విషయం వదిలేసి టెక్స్ట్ కాంటెక్స్ట్ అని సా సందర్భం సారాంశం చూడకుండా ర్యాంక్ ఎనిమిది పది కాబట్టి ఎనిమిది ఎక్కువ కాబట్టి పది కావాలని తగ్గించారని వైసీపీ వాళ్ళకి ఎందుకంటే అసలు ఈ ర్యాంకులు వాళ్ళకి అసలే సంబంధం లేదు. ఇవన్నీ అయిన తర్వాత చంద్రబాబు ఒక ప్రకటన కూడా చేశారు, ఇవి మా అవగాహన కోసం ఏదో ఫైల్ దీనికి సంబంధించి తప్ప వీటిని బట్టి వాళ్ళనేమి ఎక్కువ తక్కువ చేసే అవకాశం లేదంటే మొత్తం మీద తను తీసుకున్న చర్య, తను ప్రకటించిన సమాచారం రాజకీయంగా కొంచెం బెడిసికొట్టింది అనేది అయితే ముఖ్యమంత్రి గుర్తించినట్టే మనకు కనిపిస్తుంది. లేకపోతే ఈ ప్రకటన చేయాల్సిన అవసరం ఉండదు కదా. ఇలాంటివన్నీ కూడా ప్రచారానికి లేకపోతే మీడియాకు పనికి వస్తాయి కానీ ప్రజలకు ఏమీ ఉపయోగపడవు. ఒక దశలో తొంభై తొమ్మిది అనుకుంటా, ఆ దశలో చంద్రబాబు నాయుడు భారీగా కట్టలు కట్టలు పేరుకుపోయిన ఫైల్స్ క్లియరెన్స్ కోసం చేస్తే అది చాలా దేశవ్యాప్త ఆదర్శం అని ఇప్పుడు అవన్నీ ఉన్నాయి. అంటే మళ్ళీ బహుశా నేను అనుకుంటాను ఈ ర్యాంకుల తర్వాత ఆయన అలాంటి చర్య మళ్ళీ ఏదో ప్రారంభించబోతున్నారని అనిపిస్తుంది. ఇప్పుడు అమర ఆంధ్ర తెలంగాణ విభజన ఇవన్నీ అయిన తర్వాత హైకోర్టు ఎక్కడ పెట్టాలి సమస్య పరిష్కారం అయిన తర్వాత అమరావతిలో పెట్టాక కర్నూలులో పెట్టడం అనేది చర్చ వచ్చింది, అందరూ బలపరిచారు. హైకోర్టు కాదు బెంచి పెడతామని మటుకు ఈ ప్రభుత్వం భావిస్తున్నట్టు నిర్ణయం చేసినట్టు వచ్చింది. దీని మీద కేసు హైకోర్టు మావి కాని అభిప్రాయాలు మాకు ఆపాదిస్తున్నారన్నారు. నిజంగా ఆ ఫైల్ ఏ స్థితిలో ఉంది? మెగా డిఎస్సీలు ఏ దిశలో ఉన్నాయి? ఇవి కదా కావాల్సింది భూములకు సంబంధించిన. కానీ విశాఖ ఉక్కు ఫైల్ ఏమైంది? రకరకాలుగా మాట్లాడుతున్నారు. కడప ఉక్కు ఫ్యాక్టరీ అనేకసార్లు శంకుస్థాపనలు చేశారు, ఆ ఫైల్ ఏమైంది? రాయలసీమ ప్రాజెక్టులు, అక్కడ ప్రాజెక్టు కూడా ప్రైవేట్ ప్రాజెక్టు అంటున్నారు చంద్రబాబు, అదేమవుతుంది? ఆ ఫైల్ క్లియర్ చేస్తే ఎవరికి లాభం?
కాబట్టి ఇక్కడ పవన్కు పదో ర్యాంక్ వచ్చింది అని బాధపడడం కంటే కూడా ప్రజలకు సంబంధించిన ఫైళ్ళు, పనులు వేగంగా జరగాలన్నది కోరుకోవాలి. రెండవది, ఇలాంటి ఆర్నమెంటల్ అలంకారప్రాయమైన అంతర్గతంగా ముఖ్యమంత్రి చూసుకోవాల్సినవి, బయట ప్రజలకు దీంతో నిజానికి ఏం నిమిత్తం లేదు. కానీ నేను గత రెండు మూడు రోజుల్లో నేను చేసిన కామెంట్స్లో మీరు చూస్తారు, లోకేష్ కోసం ఒక ప్రత్యేకమైన పొలిటికల్ స్పేస్, అడ్మినిస్ట్రేటివ్ స్పేస్ కల్పించే ఒక ప్రయత్నం భారీగా ఉంది. దానికి తగినట్టే పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు యాత్రలు వీటికి బయలుదేరి కొంచెం స్పేస్ ఇస్తున్నారు, ఎక్కువగా స్పందించట్లేదు. ఆరోగ్యం బాగాలేదని కూడా ఒకటి రెండు వార్తలు ఎంతవరకు తెలియదు నాకు. కాబట్టి ఇవన్నీ matters of little importance, I don't say no importance, ప్రాధాన్యత లేదని అనగానే చాలా స్వల్ప ప్రాధాన్యత కలిగిన అంశాలు ఇవి.